ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది అని ఎప్పుడైతే తెలుస్తుందో నేరం అనేది తగ్గుతుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గుట్కా ఇట్లాంటివి కూడా నిషేధిత పదార్థాలను కూడా ఈరోజు మార్కెట్లో బాగా సరఫరా జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. వీటి పట్ల కూడా మేము అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అందుకే ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ యాప్లు, అదేవిధంగా ఆన్లైన్ రమ్మీ. ఈరోజు నిన్న మొన్న మీరు టీవీలలో, పేపర్లలో పోలీసులు కేసులు నమోదు చేసి వాటికి ప్రచారం కల్పించిన వాళ్ళను పిలిచి పోలీస్ స్టేషన్లలో విచారించడం జరిగింది. వాటికి ప్రచారం కల్పించే వాళ్ళను పోలీస్ స్టేషన్లో పిలిచి వాళ్ళను విచారించడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారము శాశ్వతంగా దొరకదు. వీటిని నిర్వహించే వాళ్ళు, వీటిని ప్రమోట్ చేసేవాళ్ళు, చివరికి ఈ యాప్ల ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళను, వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో విచారించి కఠినమైన చర్యలు తీసుకున్నప్పుడే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అధ్యక్ష. అందుకే దీన్ని పూర్తి స్థాయిలో విచారించాలంటే పక్క రాష్ట్రాలు, పక్క దేశాలలో కూడా విచారణ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అందుకే పూర్తి స్థాయిలో అన్ని అధికారులను, అన్ని అధికారాలు కట్టబెట్టే విధంగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. తమ ద్వారా ఈ సభకు, సభ్యులందరికీ, తెలంగాణ సమాజానికి ఒక స్పష్టమైన ప్రభుత్వ విధానాన్ని మేము పంపించదలుచుకున్నాము. ఎవరైనా ఇందులో ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రోత్సహించిన, ప్రకటనలకు సహకరించిన, నిర్వహణలో భాగస్వాములైన ఎవరిని కూడా రాష్ట్ర ప్రభుత్వం వదిలిపెట్టదు. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఇలాంటి సైబర్ నేరాల పట్ల కఠినంగా మేము వ్యవహరించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తంగా ఉంటుంది, ఇలాంటి నేరగాళ్ల పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది. ఈ సభ ద్వారా సభ్యులందరికీ నేను ఈ ప్రకటన ద్వారా ఒకే మాట చెప్పదలుచుకున్నా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేస్తున్నాము. తద్వారా అందరినీ కఠినంగా అణచివేయడమే కాకుండా చర్యలు తీసుకుంటామని తమ ద్వారా తెలియజేయదలుచుకున్న అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, శాంతి భద్రతల మీద చాలాసార్లు మాట్లాడుతున్నారు, చాలా విషయాలు మాట్లాడుతున్నారు. నేను ఎక్కువ విషయాలు చెప్పదలుచుకోలేదు, కానీ గత ప్రభుత్వంలో కొన్ని దారుణమైన సంఘటనలు జరిగినప్పుడు తీసుకున్న చర్యలు, వాటి వివరాలు ఇవన్నీ కూడా ఈ సభలో చర్చిద్దామంటే మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష. ఎక్కడైనా చెదురుమదురు సంఘటనలు జరిగినా, అనుకోకుంటే ఎవరైనా నేరానికి పాల్పడ్డప్పుడు నేరం అనేది ఎవరు మనకు చెప్పి ముందస్తుగా సమాచారం ఇచ్చి పాల్గొన్నారు. నేరం జరిగిన ఎంబడే ప్రభుత్వాలు వ్యవహరించిన తీరు అత్యంత కీలకం, అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నది అధ్యక్ష. అందుకే మన రైల్లో జరిగిన సంఘటన పట్ల కానీ, అది రైల్వే పోలీసుల పరిధిలో ఉన్నా కూడా మేము తక్షణమే చర్యలు తీసుకోవడానికి అన్ని రకాలుగా పోలీసులను అప్రమత్తం చేసినాం. ఏ చిన్న సంఘటన జరిగినా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తంగా ఉంటుంది. ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ దగ్గర వెటర్నరీ డాక్టర్ను మీకు తెలుసు అధ్యక్ష, సాయంత్రం పూట ఉన్న అక్కడ ఉన్న డాక్టర్ని ఆ రోజు జరిగిన పరిస్థితులు, జరిగిన తర్వాత పరిణామాలు మనం అందరం చూసినాం. అదేవిధంగా అధ్యక్ష, న్యాయవాదులు వామన్ రావు గారు వామన్ రావు గారు దంపతులు స్పష్టంగా కోర్టుకెళ్ళి మమ్మల్ని చంపుతారు, మమ్మల్ని చంపే ప్రక్రియలో ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, మాకు సెక్యూరిటీ ఇవ్వాలి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడమే కాకుండా అక్కడ కోర్టులో కూడా వాదించి వస్తుంటే నడి బజార్లో నరికి చంపిండ్రు అధ్యక్ష. నడి బజార్లో న్యాయవాదులను, హైకోర్టు న్యాయవాదులను నాడు నరికి చంపితే ఈనాటికి ఆ చంపిన వాళ్ళ మీద రకరకాలుగా ఆ రోజు కేసులో ఉన్న వాళ్ళని తప్పించి ఈరోజు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణకు వాళ్ళు కేసు వేస్తే ఈరోజు సిబిఐ విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం మాకేం అభ్యంతరం లేదు, విచారణకు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పే పరిస్థితి. న్యాయవాదులను చంపితే కూడా ఆనాడు ప్రభుత్వము ఏ మాత్రం కూడా స్పందించలేదు. అదే కాకుండా అధ్యక్ష, తమరికి తెలుసు సింగరేణి కాలనీ మహేశ్వరం నియోజకవర్గం వస్తుంది అనుకుంటా, మన సంతోష్ నగర్ అవతల చంపాపేట పక్కన ఆరు సంవత్సరాల ఆరు సంవత్సరాల బాలికను గంజాయి మత్తులో రేప్ చేసి మర్డర్ చేస్తే ఆనాటి ప్రభుత్వంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, రెండు వేల ఇరవై సంవత్సరంలో దేశంలోనే మహిళలపై జరిగిన అత్యాచారాలల్లా ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం నాలుగో స్థానాన్ని సాధించింది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం మహిళల మీద జరిగిన మొత్తం చిన్నారులపై వీళ్ళపై అగత్యాలు జరిగిన దాంట్లో ఎన్సీఆర్బి ఇచ్చిన నివేదిక ప్రకారం రాష్ట్రం నాలుగో స్థానంలో ఉండే అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇట్లాంటి ఒక్క దగ్గర కాదు ఎన్నో సంఘటనలు. జూబ్లీ హిల్స్లో మైనర్ బాలికను పబ్లో నుంచి తీసుకెళ్ళి అక్కడికక్కడనే జూబ్లీ హిల్స్లో రేప్ చేస్తే ఆ రేప్ చేసిన దాంట్లో టీఆర్ఎస్ నాయకుడు నాయకుడి కుమారుడే అందులో ప్రత్యక్షంగా పాల్గొంటే ఆ రోజు వాళ్ళను కాపాడడానికి ప్రయత్నం చేసిండ్రు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కొడుకే ఆ రోజు కేసులో ఉండడానికి కేసు కట్టడం జరిగింది అధ్యక్ష. సరిగ్గా నేను ఎక్కువ దూరం వెళ్ళి ఆరోపణలు చేయదలుచుకోలేదు. ఆ రోజు ఉన్న ఒక మంత్రి గారి కుటుంబానికి సంబంధించిన వాళ్ళ మీద కూడా వచ్చిన ఆరోపణలు మీ అందరి దృష్టికి వచ్చినాయి అధ్యక్ష. అదేవిధంగా నా ఈరోజు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మన అందరం కూడా బాధితుల పట్ల సానుభూతితో నుండి నేరగాళ్ల పట్ల కఠినంగా వ్యవహరించడానికి సహకరించాలి. అట్లా కాకుండా ఇదేదో ప్రభుత్వమే ప్రత్యేకంగా ఈ చర్యలు చేసే వాళ్ళను కాపాడుతుంది అన్నట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఈ రకంగా ఆరోపణలు చేయడం, తద్వారా ఒక ఆందోళన.